నమస్కారం. ఈరోజు మనం ఆ, అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు స్వేచ్ఛాలోచన పత్రికలోని కొన్ని అంశాలను లోతుగా పరిశీలిద్దాం.
నమస్కారం. అవును, ఈ పత్రిక శాస్త్రీయ దృక్పథం, మానవతావాదం, సంస్కరణలను ప్రోత్సహించడమే లక్ష్యంగా పనిచేస్తుంది కదా?
కరెక్ట్. రాజ్యాంగంలోని article fifty one A H స్ఫూర్తితో మన ముందు ఇప్పుడు కొన్ని వ్యాసాలు, విశ్లేషణలు ఉన్నాయి.
ఉన్నాయి. ముఖ్యంగా నేపాల్ రాజకీయ సంక్షోభం, మన దగ్గర మార్వాడీ గోబ్యాక్ లాంటి ఉద్యమాలు, కుల వివక్ష, హత్యలు, ఇంకా తాత్విక చర్చలు కూడా, చార్వాకా బౌద్ధం గురించి.
మ్మ్. అవును, చాలా విభిన్నమైన అంశాలు. మన ఉద్దేశం ఏంటంటే ఈ మూలాల్లోని కీలక సమాచారాన్ని బయటకు తీయడం, వాటి వెనుకున్న ఆలోచనలను అర్థం చేసుకోవడం.
సరే, చేద్దాం. ఎక్కడ మొదలు పెడదాం? నేపాల్ సంక్షోభంతోనా?
ఆ అదే బావుంటుంది. సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నేపాల్లో అసలు ఏం జరిగింది? Gen Z తిరుగుబాటు అంటున్నారు.
అవును, అది నిజంగా చాలా అనూహ్యమైన పరిణామం. Gen Z అంటే సుమారుగా నైన్టీన్ నైన్టీ సెవెన్ తర్వాత పుట్టిన తరమన్నమాట.
హ్మ్.
వాళ్ళు వేల సంఖ్యలో ఒక్కసారిగా రోడ్ల మీదకొచ్చారు. వాళ్ల కోపమంతా వ్యవస్థ మీద, అవినీతి, రాజకీయ స్తబ్దత, వీటిమీద.
అంటే ఆ అసంతృప్తి చాలా కాలంగా ఉందంటారా?
ఖచ్చితంగా. అది ఒక్కసారిగా బయటపడింది. వాళ్లు ఖాట్మండులో పార్లమెంటు భవనంపై దాడి చేశారు.
ఓ, దాడి అంటే మామూలుగా కాదు. సైన్యం కూడా వాళ్ళని ఆపలేకపోయిందట కదా. వాటర్ కెనాల్లు, టియర్ గ్యాసు అవి వాడినా.
అవును, అంత తీవ్రంగా జరిగింది. కొన్ని కీలక భవనాలకు నిప్పు పెట్టడం, అప్పటి ప్రధాని కెపి శర్మ ఓలీ రాజీనామా చెయ్యడం.
ఆర్థిక మంత్రి మీద కూడా దాడి జరిగిందంటున్నారు.
అవును, బిష్ణుప్రసాద్ పౌడెల్ మీద. చివరికి జైలు నుంచి ఖైదీలు కూడా పారిపోయారంటే పరిస్థితి ఎంత చేయి దాటిపోయిందో అర్థం చేసుకోవచ్చు.
ఇంత జరుగుతుంటే ఆ, దీని వెనుక సోషల్ మీడియా పాత్ర గురించి ఏం చెప్తున్నారు?
చాలా కీలకమైన పాత్ర పోషించింది. యువతను సమీకరించడానికి, వాళ్ల గొంతు వినిపించడానికి ఇదొక వేదిక అయింది.
చన్నా కోయిదే అనే నినాదం.
అంటే?
అవినీతి వద్దు అని. అది బాగా వైరల్ అయింది. అయితే ప్రభుత్వం ఊరుకోలేదు కదా, యాప్స్ బ్యాన్ చేసిందని చదివాను.
అవును, మొదట్లో టిక్ టాక్, ఫేస్బుక్ సహా ఒక ఇరవై ఆరు యాప్స్ మీద నిషేధం విధించారు. కాని అది ఎక్కువ కాలం నిలవలేదు.
ఎందుకు? ఒత్తిడి వల్ల తీసేశారా?
బహుశా. పైగా టిక్టాక్ వాళ్లు న్యూ నేపాల్ పేరుతో సెప్టెంబర్ ఎనిమిది ఆందోళనల ఫోటోలు పోస్ట్ చేశారు. అది ఉద్యమానికి ఇంకా ఊపునిచ్చింది.
అయితే ఈ మొత్తం ఆందోళన వెనుక ఏదైనా సంస్థ ఉందా? హమీ నేపాల్ అని ఒక పేరు వినిపిస్తోంది, సుదన్ గురుంగట.
అవును, ఆ సంస్థ పేరు వినిపించింది. వాళ్లు యువతను శాంతియుతంగా నిరసన తెలపమని ప్రోత్సహించారనంటున్నారు. కానీ అంటే ఇంత పెద్ద ఎత్తున యువత పాల్గొన్నప్పుడు కేవలం ఒక సంస్థే కారణమని చెప్పడం కష్టం గదా.
నిజమే, వ్యవస్థ మీదున్న కోపమే ప్రధాన కారణమయ్యుంటుంది.
అవును, విశ్లేషణలు కూడా అదే చెప్తున్నాయి. దీనికి తోడు అక్కడ రాజకీయ అస్థిరత కూడా ఉంది.
అదెలా?
గత పదిహేడేళ్లలో పద్నాలుగు మంది ప్రధానులు మారారంట. ఆలోచించండి, ఎంత అస్థిరత ఉందో.
బాబోయ్, అందుకేనా మాజీరాజు జ్ఞానేంద్ర పేరు మళ్లీ వినిపించింది, ఆయన కొడుకు పేరు కూడా.
అవును, రాష్ట్రీయ ప్రజాతంత్ర పార్టీ లాంటివి వాళ్లను మళ్లీ అధికారంలోకి తేవాలని నినాదాలు చేశాయి. అదో సంక్లిష్ట పరిస్థితి.
అంతర్గత రాజకీయాలే కాదు, బయటి శక్తుల ప్రమేయం కూడా ఉందనే వాదనలున్నాయా? అమెరికా, చైనా లాంటివి?
ఉన్నాయి. ప్రధాని ఓలీ చైనాకు అనుకూలం కదా, ఆయన్ని ఇబ్బంది పెట్టడానికి అమెరికా ప్రయత్నించిందనే ఊహాగానాలు కూడా పత్రికల్లో రాశారు. చివరికి ఆర్మీ చీఫ్ అశోక్ రాజ్ జోక్యంతో సుశీల్ కొయిరాలా తాత్కాలిక ప్రధాని అయ్యారు. కాని యువత డిమాండ్ మాత్రం వేరే ఉంది.
ఏంటది?
రాజ్యాంగాన్ని పూర్తిగా తిరగరాయాలని.
ఓ, ఇది చాలా పెద్ద డిమాండే. మొత్తానికి ఈ సంఘటన దేన్ని సూచిస్తోంది అంటారు?
ప్రధానంగా రెండు విషయాలు. ఒకటి, ఈ Gen Z తరం శక్తి, వాళ్ల ఆగ్రహం ఎంత అనూహ్యంగా ఉంటుందో తెలిసింది. రెండు, సోషల్ మీడియా ప్రభావం ఎంత బలంగా ఉందో కూడా.
ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు గమనించాల్సిన విషయం గదా. సరే, ఇక మన దేశం వైపొద్దాం. తెలంగాణలో మార్వాడీ గోబ్యాక్ ఉద్యమం అంటున్నారు. దీనిపై విశ్లేషణలు ఏం చెప్తున్నాయి?
అవును, తెలంగాణలోనే కాదు, ఇతర ప్రాంతాల్లో కూడా మార్వాడీ వ్యాపార వర్గానికి వ్యతిరేకంగా ఒక రకమైన వ్యతిరేకత పెరుగుతోందని ఈ విశ్లేషణలు అంటున్నాయి.
కారణాలు ప్రధానంగా ఏమంటున్నారు?
స్థానిక వ్యాపారాలను దెబ్బతీస్తున్నారని, ఆర్థికంగా గుత్తాధిపత్యం చలాయిస్తున్నారని ఇవి ప్రధాన ఆరోపణలు.
గుత్తాధిపత్యమంటే ఏ రంగాల్లో?
ముఖ్యంగా హోల్సేల్, ఎలక్ట్రానిక్స్, హార్డ్వేర్, కిరాణా ఇలాంటి కీలక రంగాల్లో వాళ్ల పట్టు పెరిగిపోయిందని. హైదరాబాద్లో బేగం బజార్, చిన్నాయి ట్రేడ్ సెంటర్ లాంటివి దాదాపు వాళ్ల చేతుల్లోనే ఉన్నాయని రాశారు.
పన్ను ఎగవేత ఆరోపణలు కూడా ఉన్నాయా?
ఉమ్, చాలా బలంగా ఉన్నాయి. కొన్నవాటికి బిల్లులివ్వకపోవడం, ఇచ్చిన చిన్న చీటి మీద రాయడం, జీఎస్టీ ఎగవేతకు ప్రయత్నించడం ఇలా.
అధికారుల మీద కూడా ఒత్తిడి తెస్తారని అంటున్నారా?
తమకు అనుకూలంగా లేని వాళ్లను బదిలీ చేయించుకుంటారని కూడా ఆరోపణలున్నాయి. వ్యాపార పద్ధతులపై కూడా విమర్శలున్నాయి.
అదెలా?
అంటే భారీగా సరుకును తక్కువ ధరకు కొని ఇక్కడ ఎక్కువ కమ్మడం, పోటీ తట్టుకోలేక స్థానిక వ్యాపారులు మూసేసేలా చేయడం, కొన్నిసార్లు నకిలీ వస్తువులు కూడా అమ్ముతున్నారని అంటున్నారు.
అయితే ఇది కేవలం ఆర్థిక పోటీ విషయం కాదనమాట. ఇంకేమైనా కారణాలున్నాయా ఈ వ్యతిరేకతకు?
ఉన్నాయి. సాంస్కృతిక ఆధిపత్య ధోరణులు కూడా ఒక కారణమని విశ్లేషణలు చెప్తున్నాయి. ఇది కొంచెం ఆశ్చర్యమే.
సాంస్కృతిక ఆధిపత్యమా? అంటే?
స్థానిక భాషను, పండగలను, సంస్కృతిని చిన్నచూపు చూస్తున్నారని స్థానికులు భావిస్తున్నారట. ఉదాహరణకు హిందీని బలవంతంగా రుద్దడం, బోనాలు లాంటి పండగలకు చందాలు ఇవ్వకపోవడం, అదే సమయంలో హోలీ, రక్షాబంధన్ లాంటివి ఘనంగా చేసుకోవడం.
ఓ, స్థానిక దేవతలను కూడా పట్టించుకోరని రాశారా? పోలేరమ్మ, ఎల్లమ్మ లాంటివి?
అవును, అలాంటి ప్రస్తావనలున్నాయి. గోరక్షణ పేరుతో వేరే వర్గాలను కించపరచడం, తమ షాపుల్లో స్థానికులకు కాకుండా తమ ప్రాంతం వాళ్లకే ఉద్యోగాలివ్వడం, ఇవన్నీ కలిసి అసంతృప్తిని పెంచుతున్నాయని చెప్తున్నారు.
దీనికి రాజకీయ కోణం కూడా ఉందంటారా?
పార్టీల మద్దతు లాంటివి?
ఆ ఆరోపణలు ఉన్నాయి. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు మార్వాడీల నుంచి ఎన్నికల నిధులు తీసుకుని వాళ్లకు మద్దతిస్తున్నాయని విమర్శలు పత్రికలో ప్రస్తావించారు. అయితే ఇవి ఆరోపణలే.
మరి రాజ్యాంగం ప్రకారం ఎవరైనా ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు కదా, ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం?
అవును, ఆ హక్కు ఉంది. కాని అదే సమయంలో స్థానిక ప్రయోజనాలను కాపాడటానికి ప్రభుత్వం కొన్ని పరిమితులు, చట్టాలు చేయవచ్చనే వాదన కూడా ఉంది. అదొక చర్చనీయాంశం.
ఈ ఉద్యమం ఎక్కడ మొదలైంది? దీనికేదైనా తక్షణ కారణం ఉందా?
సికింద్రాబాద్ మోండా మార్కెట్లో ఒక ఘర్షణ జరిగిందట. సాయిచరణ్ అనే యువకుడిపై దాడి చేసి కులం పేరుతో దూషించారని, అక్కడ నుంచి ఇది రాజుకుందని అంటున్నారు.
ఆ తర్వాత పాటలు కూడా వచ్చాయా? గద్దర్ రమేష్, తెలంగాణ శ్యామని పేర్లు వినిపిస్తున్నాయి.
అవును, వాళ్లు పాడిన పాటలు బాగా వైరల్ అయ్యాయి. దాంతో వివిధ వృత్తి సంఘాలు, తెలంగాణ క్రాంతిదళ్, తెలంగాణ బచావో మూవ్మెంట్ లాంటివి మద్దతు పలికాయి. అమన్గల్ పట్టణ బందుకు కూడా పిలుపునిచ్చారు.
అంటే ఈ ఘర్షణలు సమాజంలో ఉన్న అంతర్లీన సమస్యలను బయటకు తెస్తున్నాయన్నమాట.
ఒక రకంగా చెప్పాలంటే అంతే. ఆర్థిక, సాంస్కృతిక ఆందోళనలు, భయాలు ఇవన్నీ వీటిలో కనిపిస్తాయి. వీటిని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి.
సరే, ఇక మరో తీవ్రమైన అంశం గురించి మాట్లాడుకుందాం. కులం, పరువు హత్యలు. పత్రికలో వచ్చిన రెండు సంఘటనలు చదువుతుంటేనే చాలా బాధగా ఉంది.
నిజమే. ఒకటి గుజరాత్లో నీట్లో మంచి ర్యాంకొచ్చిన ఒక దళితమ్మాయి అప్పటికే పెళ్లైన వ్యక్తితో లివిన్లో ఉందని తెలిసి సొంత తల్లిదండ్రులే పాలల్లో నిద్రమాత్రలు కలిపి ఇచ్చి చంపేశారట.
ఎవరు చంపారు?
చాలా దారుణం.
రెండోది బీహార్లోనా?
అవును, రాహుల్ మండల్ అనే యువకుడు వేరే కులం అమ్మాయిని ప్రేమించినందుకు సొంత మేనమామే హత్య చేశాడు.
అయితే పత్రిక ఇక్కడ మీడియా పాత్రను ప్రశ్నిస్తోంది కదా. కేవలం పరువు హత్యలు అని ముద్రవేసి అసలు కారణమైన కుల వివక్షను దాస్తున్నారని అంటోంది.
మీడియా రిపోర్టింగ్లో కూడా తేడా కనిపిస్తోందని విశ్లేషించారు. నిందితులు అగ్రవర్ణాలైతే ఒకలా, బాధితులు లేదా నిందితులు దళితులు, మైనారిటీలైతే ఇంకోలా వార్తలు వస్తున్నాయని.
ఇది ఆలోచించాల్సిన విషయమే. కొన్ని ఉదాహరణలు కూడా ఇచ్చారా?
ఇచ్చారు. గురుగ్రామ్లో యాదవ్ అమ్మాయి హత్య, తమిళనాడులో కౌసల్యా శంకర్ పోరాటం, ఆమె మళ్లీ పెళ్లి చేసుకుంటే వచ్చిన విమర్శలు, యూపీలో పూజాపాల్, ఇలా చాలా ఉదాహరణలున్నాయి. ఇవన్నీ సమాజంలో, మీడియాలో కూడా ఉన్న ద్వంద్వ ప్రమాణాలను, కులమత దురభిమానాన్ని చూపుతున్నాయని వాదిస్తున్నారు.
అంటే కులరహిత సమాజం అనే మాట ఆచరణలో ఎంత డొల్లగా ఉందో అర్థమవుతుంది. ఈ వివక్ష అన్ని కులాల్లోనూ ఏదో ఒక రూపంలో ఉందని పత్రిక అంటోందా?
అవును, ఇది కేవలం బ్రాహ్మణులు, ఠాకూర్ల సమస్య కాదు, అన్ని కులాల్లోనూ ఈ పట్టింపులున్నాయని స్పష్టంగా రాశారు.
మరి దీనికి పరిష్కారం? చట్టాలు సరిపోవా?
ప్రస్తుత చట్టాలు సరిపోవని, ఇలాంటి కులాంతర మతాంతర వివాహాలు చేసుకున్న జంటలకు ప్రత్యేక రక్షణ కల్పించాలని, ఈ హత్యలను కేవలం హత్యలుగా కాకుండా ద్వేషపూరిత నేరాలు, హేట్ క్రైమ్స్గా పరిగణించి కఠినమైన నిర్దిష్టమైన చట్టాలు తేవాలని బలంగా వాదిస్తున్నారు. అంబేడ్కర్, ఫూలే, పెరియార్ల ఆశయాలను గుర్తుచేస్తున్నారు.
ఇది జరగాల్సిన మార్పు. సరే, ఈ తీవ్రమైన సామాజిక విషయాల నుంచి కొంచెం తాత్విక ప్రపంచంలోకి వెళ్దాం. బౌద్ధ తాత్వికుడు ధర్మకీర్తి చార్వాకుల గురించి కూడా రాశారు కదా?
అవును, అది కూడా చాలా ఆసక్తికరమైన విశ్లేషణ. ధర్మకీర్తి క్రీస్తుశకం ఏడవ శతాబ్దానికి చెందిన బౌద్ధ తాత్వికుడు. ఆయన తెలుగువాడేనని కూడా ఒక వాదన ఉంది.
ఓ అవునా? ఆయన గ్రంథం ప్రమాణవార్తిక ఆధారంగా రాశారా?
అవును, ముఖ్యంగా ఆత్మ, దేవుడు లాంటి భావనలను నిరాకరించడంలో చార్వాకులకు ధర్మకీర్తికి మధ్య కొన్ని పోలికలున్నాయని ఈ వ్యాసం చెప్తోంది.
ఇద్దరు ఆత్మను దేవుణ్ణి నమ్మలేదా?
నమ్మలేదు. శాశ్వతమైన ఆత్మగాని సృష్టికర్త అయిన దేవుడుగాని లేరని ఇద్దరూ అంగీకరించారు. దీనికి ధర్మకీర్తి చెప్పిన తర్కం చాలా బాగుంటుంది.
లా ఆయన ప్రకారం శాశ్వతమైనది అంటే నిత్యమైనది దేనికి కారణం కాలేదు, దేనిని సృష్టించలేదు, ఎందుకంటే అది మారదు.
ఏమన్నారైనా?
మారేది అంటే అనిత్యమైనది మాత్రమే దేనికైనా కారణంగా ఉంటుంది. ఇప్పుడు ఆత్మ, దేవుడు శాశ్వతమనుకుంటే వాళ్ళు నిత్యం మారే ఈ ప్రపంచాన్ని ఎలా సృష్టిస్తారు అనేది ఆయన ప్రశ్న.
లాజికల్గానే ఉంది. మార్పు లేనిది చర్య తీసుకోలేదు. మరి ఆత్మ ఉందనే నమ్మకం గురించి?
శాశ్వతమైన ఆత్మ ఉందనే నమ్మకం సత్కాయ దృష్టి అంటారు వల్లే నేను, నాది అనే అహంకారం పుడుతుందని, దాన్నుంచే రాగద్వేషాలు, మోహం వస్తాయని, అదే మన దుఃఖానికంతటికీ మూలమని ధర్మకీర్తి విశ్లేషించారు.
అంటే ఆత్మభావనే దుఃఖానికి కారణమా?
ఆయన దృష్టిలో అవును. ఈ అశాశ్వత ప్రపంచంలో శాశ్వతమైన దాన్ని వెతకడం వృధా ప్రయాస, అదంతా మన కల్పనే అని తేల్చి చెప్పారు.
మరి వేదాల గురించేమన్నారు? అవి దైవికం, అపౌరుషేయమంటారు కదా చాలామంది. దాన్ని కూడా ధర్మకీర్తి తర్కంతో కొట్టేశారు. భాష, పదాల అర్థాలనేవి మనుష్యులు పరస్పరం అంగీకరించుకున్న సంకేతాలు, కన్వెన్షన్స్, అంతేగాని సహజంగా వచ్చినవి కావు అన్నారు.
ఉదాహరణకి
ఒక పదం అర్థం సహజసిద్ధమైతే అది అన్ని భాషల్లో ఒకే అర్థాన్నివ్వాలి కదా. కాని అలా జరగడం లేదు. ఒకే శబ్దం వేర్వేరు భాషల్లో వేర్వేరు అర్థాన్నిస్తుంది. కాబట్టి భాష అనేది మానవ నిర్మితం.
అంటే భాష మానవ నిర్మితం కాబట్టి వేదాలు కూడా మానవ నిర్మితాలే, అపౌరుషేయం కాదు, అంతేనా?
ఖచ్చితంగా. అందుకే అవి అపౌరుషేయం కాబట్టి ప్రామాణికం అనే వాదనకు అర్థం లేదన్నారు. పైగా మనుష్యులు రాసినవే, అంటే సరైన జ్ఞానం, నిష్పాక్షికత ఉన్న మనుష్యులు చెప్పినవే సత్యాన్ని చెప్పగలవని ఆయన నమ్మకం. ఊహాజనితమైన అపౌరుషేయం ఎలా ప్రామాణికమవుతుంది అని ప్రశ్నించారు.
ఇది చాలా లోతైన విశ్లేషణ. వేద ప్రామాణాన్ని సవాలు చేసే వాదనల్లో ఇది చాలా ముఖ్యమైనదనమాట. ఈ తాత్విక చర్చలతో పాటు ఇంకా చిన్న చిన్న సంఘటనలు కూడా ప్రస్తావించారా పత్రికలో?
అవును, కొన్ని ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లో పాపం పాముకాటు వేసిన ఒక మహిళను బతికించాలని ఆవుపేడలో కప్పి పూజలు చేస్తే ఆమె చనిపోయింది.
అయ్యో!
అలాగే పశ్చిమ బెంగాల్లో జావేద్ అఖ్తర్ను పిలిచిన ఒక ఉర్దూ అకాడమీ కార్యక్రమాన్ని కొంతమంది ఇస్లామిక్ ఛాందసవాదులు వ్యతిరేకిస్తే రద్దు చేసేశారు.
అంటే మూఢనమ్మకాలు, అసహనమింకా పోలేదన్నమాట.
దురదృష్టవశాత్తు ఉన్నాయి. అయితే ఇదే సమయంలో మానవతావాది సాంబశివరావు గారికి కవిరాజు త్రిపురనేని రామస్వామి పురస్కారం రావడం లాంటి మంచి వార్తలు కూడా ఉన్నాయి. హేతువాద, మానవతావాద వ్యాప్తికి స్వేచ్ఛాలోచన పత్రిక, మానవ వికాస వేదిక లాంటి సంస్థలు చేస్తున్న కృషిని గుర్తించారు.
హ్మ్, అది కొంత ఊరట. సంపాదకీయం వీటన్నిటిని ఎలా కలిపి చూసింది?
సంపాదకీయం ప్రకారం నేపాల్ సంక్షోభం, మార్వాడీ గోబ్యాక్ లాంటివి ప్రస్తుత సామాజిక అశాంతిని, తరం అంతరాలను, ఆర్థిక భయాలను చూపిస్తుంటే, కుల హత్యలు లాంటివి గతం నుంచి వస్తున్న దురాచారాల కొనసాగింపును సూచిస్తున్నాయని విశ్లేషించింది.
అంటే ఈ క్లిష్ట పరిస్థితుల్లో హేతువాదం, మానవతావాదం, రాజ్యాంగ విలువల అవసరం ఇంకా పెరిగిందనేది పత్రికల వాదన.
అవును, చాలా బలంగా నొక్కి చెప్పారు. ముఖ్యంగా నేపాల్ పరిణామాల తర్వాత మానవతావాద ఆలోచనలకు కొత్త ప్రాధాన్యత వస్తోందని, భవిష్యత్ మార్పులకు అవే దారి చూపిస్తాయనే ఆశాభావం కూడా వ్యక్తం చేశారు.
ఆసక్తికరంగా ఉంది. మొత్తానికి ఈరోజు మనం స్వేచ్ఛాలోచన పత్రిక ఆధారంగా నేపాల్ యువత తిరుగుబాటు, మన దేశంలోని ఆర్థిక సాంస్కృతిక ఘర్షణలు, కులహింస యొక్క నిజ స్వరూపం, కొన్ని తాత్విక ఆలోచనల లోతులు, ఇలా చాలా విషయాలు చర్చించుకున్నాం.
అవును, చాలా విస్తృతమైన చర్చ జరిగింది. ముగించే ముందు శ్రోతల ఆలోచనకు ఒక ప్రశ్న వదిలిపెట్టొచ్చు.
తప్పకుండా.
ఈ పత్రికలోని ఒక వ్యాసమంటోంది, ఒకప్పుడు బలహీనపడ్డాయననుకున్న హేతువాద, మానవతావాద గొంతులు ఇప్పుడు ఈ సంక్లిష్ట పరిస్థితుల్లో మళ్లీ ప్రాధాన్యత సంతరించుకుంటున్నాయని, భవిష్యత్ తరాలకు దారిచూపే మానవతావాద మార్గదర్శకాలు, మాన్యువల్స్ తయారవుతున్నాయని కూడా సూచించింది.
మ్మ్.
ఆలోచించాల్సిన విషయం.
నిజమే, ఇది అందరూ ఆలోచించాల్సిన ప్రశ్న.